ప్రజాప్రతినిధులందరికీ వందనాలు. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. సోషల్ ఆడిట్ వాళ్ళందరికీ నమస్కారం. మాకు చెరువు పని సభ్యులందరికీ కూడా.
చల ఐలల చల ఐలల చల ఐలల ఉపాధామి పనులు చేద్దాం ఐలల చల ఐలల
హైలల చల హైలల చల హైలల చల హైలల ఉపాధామి పనులు చేద్దాం హైలల చల హైలల
ఐలల చల ఐలల చల ఐలల చల ఐలల ఉపాధామి పనులు చేద్దాం ఐలల చల ఐలల
హైలల చల హైలల చల హైలల చల హైలల ఉపాధామి పనులు చేద్దాం హైలల చల హైలల
రాళ్ళు రప్పలేరు వేసి కంపలన్నీ తీసివేసి చెట్టు పుట్ట తవ్వినాము ఎత్తు వంపులు చేదును చేసి ఇంటింట పైసలాయ మన బతుకులు మారిపోయి హైలల చల హైలల చల హైలల చల హైలల
హైలల చల హైలల హైలల చల హైలల హైలల చల హైలల హైలల చల హైలల ఉపాధామి పనులు చేద్దాం హైలల చల హైలల
హైలల చల హైలల చల హైలల చల హైలల
ఉపాధామి పనులు చేద్దాం హైలల చల హైలల
కొండగుట్టలెక్కినాము పెంచిలెన్నో తవ్వినాము నీరు నిల్వ చేసినాము నీటి శాతం పెంచినాము చెరువులన్నీ నిండిపోతే ఊరూరా ఊరురే
హైలల చల హైలల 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 చల హైలల చల హైలల
ఉపాధామి పనులు చేద్దాం సాగు చేసి పండ్ల తోటలు పెట్టినాము ప్రపంచ మార్కెట్లో మన రైతే రాజాయే వలసపోయే కూలి అన్న ఊడి
హైలల చల హైలల హైలల చల హైలల హైలల చల హైలల హైలల చల హైలల హైలల చల హైలల
అనకాపల్లి సబ్బవరం రోడ్డు నుంచి మల్రెడ్డి అచ్చిబాబు డెబ్బై మీటర్ రోడ్డు నాలుగు పాయింట్ ఏడు లక్షల ఎస్టిమేట్తో పూర్తి చేయడం జరిగింది. అలాగే మనకి సెకండ్ స్పెల్లో వచ్చేసరికి నక్కవానిపాలెంలో లైసెట్ నూకరాజు ఇంటి నుంచి నక్క పరదేశమ్మ ఇంటి వరకు నూట యాభై మీటర్ల రోడ్డు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఎస్టిమేట్తో పూర్తి చేయడం జరిగింది. ఇవి కాకుండా మనకి పంచాయతీరాజ్లో మనకి వచ్చేసరికి ఆర్బీకే, జిఎస్పి, వెల్నెస్ సెంటర్ ఈ మూడు బిల్డింగ్లోకి వచ్చేసరికి మనకి వెల్నెస్ సెంటర్ దాదాపు ఆరు లక్షలతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పెండింగ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే మనకి హౌసింగ్ మనకి తెలిసినట్టే అందరికీ తెలుసు, మనకి ఐదు లేఅవుట్లు ఉండగా రెండు వందల ఎనభై బెనిఫిషియర్స్ ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో
పనికి తగ్గ వేతనం, ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని. జాబు కార్డు పొందడం మన హక్కు, జాబు కార్డు పొందడం, జాబు కార్డు పొందడం, జాబు కార్డు పొందడం.
పోతాను కొంచెం.
జాబ్ కార్డు పొందడం మన హక్కు, జాబ్ కార్డు పొందడం, జాబ్ కార్డు పొందడం జాబు కార్డు పొందడం.